అందరికీ నమస్కారం అండి. గువ్వల బాలరాజు గారు బీజేపీలో జాయిన్ కాబోతున్నారు. దీన్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మీరు బహుజనుల కోసం బీఎస్పీ పార్టీలో జాయిన్ అయినారు. మరి మీరే విధంగా బీఎస్పీ పార్టీ నుంచి దొరల పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీలోకి కేసీఆర్ గారి సంకన చేరినారు. బీజేపీ స్టాండ్ బహుజనులైనటువంటి బీసీలు ముఖ్యమంత్రిని చేస్తా అని బీజేపీ చెప్పింది. మరి మీరు బీజేపీ సపోర్ట్ చేయాలి కదా. బహుజనులైనటువంటి బీసీ బిడ్డని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తే. కాబట్టి మీరు బీజే బీఎస్పీని వదిలిపెట్టి బీజేపీలో జాయిన్ కాని ఉంటారు. మీరు సిద్ధాంతపరమైన వ్యక్తి అయినట్లయితే, బహుజనులకి రాజ్యాధికారం రావాలని కోరుకునే నిజమైన వ్యక్తి అయినట్లయితే మీరు బీజేపీలో జాయిన్ కావాలి. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ ముఖ్యమంత్రి అవుతారు కదా బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే. ఇది మీరు కనిపెట్టుకోకుండా గువ్వల బాలరాజు గారిని విమర్శించడం అర్ధరహితమని బీజేపీ పార్టీ భావిస్తూ ఉంది. జై హింద్, జై భారత్.